Excel hey. is made with calcium carbonate. Let's hear it Calcium carbonate. Okay, now Excel is made with calcium carbonate. When we are this in HCl, it is completely dissolved in HCl. Calcium carbonate dissolved in HCl. Okay. For that, we need to take dilute HCl. Any other example? So, what is it? Dilute HCl. So, this is the concentrated HCl. We we'll took some water in this. So, we want to make this dilute. So adding in water, okay no? This is called dilute HCl. Dilute HCl. HCL. So after okay. that, we want to dip, we want to insert the okay. egg. Okay. No? come, come here. So, Reaction is there in this. So started calcium carbonate dissolving process in HCl. హెచ్సిఎల్లో కాల్షియం కార్బనేట్ మొత్తం డిసాల్వ్ అవుతుంది కాబట్టి మనకి ఫోమ్స్ చూస్తున్నాం కదా ఇది కాల్షియం దీని నుంచి ఇంకా పొగలు వస్తాయి అనమాట స్మోక్ వచ్చేది ఏంటంటే అది కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ డైఆక్సైడ్ పైకి వెళ్తుంది కాల్షియం అనేది ఇట్లా ఫోమ్ రూపంలో మనకి మిగిలిపోతుంది అనమాట ఫోమ్ అంటే ఏంది నృరగ ఈ నురగంత ఏంది కాల్షియం ఇక్కడ నుంచి మనకి కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట గ్యాస్ రూపంలో గ్యాస్ కనిపిస్తుందా కనిపించదు కాబట్టి జస్ట్ అబ్జర్వ్ ఇయర్ కాల్షియం కార్బోనేట్ డిసాల్వ్డ్ ఇన్ ఎక్సియర్ ఆఫ్టర్ డిసాల్వింగ్ విల్ గెట్ వన్ స్మూత్ డెలికేటెడ్ మెంబ్రేన్ అరౌండ్ ద ఎగ్ ఇప్పుడు మనం ఇందులో ప్లాస్మా మెంబ్రేన్ ఎట్లుంటుంది అబ్జర్వ్ చేయొచ్చు అనమాట కాల్షియం కార్బోనేట్ అనేది ఎక్స్ట్రా షెల్ ప్రజెంట్ అరౌండ్ ద ఎగ్ ఇట్ ఇస్ విల్ బి కంప్లీట్లీ డిసాల్వ్డ్ ఇన్ ద ఎక్సియర్ అర్థమైందా అది మొత్తం పోయిన తర్వాత ఏం కనిపిస్తుంది మనకి ప్లాస్మా మెంబ్రేన్ స్మూత్ ఉంటుంది అనమాట ఇట్స్ బికమ్ వెరీ స్మూత్ చూద్దాం మొత్తం కంప్లీట్ అయిపోయింది కంప్లీట్ ఎక్సెల్ డిసైడ్ ఇన్ ద ఎక్సెల్ ఇట్ ఇస్ బికమ్ వెరీ స్మూత్ జస్ట్ అబ్జర్వ్ ఇట్ దిస్ అరౌండ్ ద ఎగ్ ఈస్ కాల్డ్ ప్లాస్మా మెమ్రేట్ దిస్ ఇస్ కాల్డ్ ప్లాస్మా మెమ్రేన్ టూ ఎంతుందో ఈ దానితో చూసుకున్నాము ఈ సైజ్ అనేది రేపు ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా అని తెలుసుకోవాలి ఓకేనా సో అందుకు మనం ఏం చేయాలి ఫ్రెష్ వాటర్లో ఈ ఎగ్ని వేసుకోవాలన్నమాట ఫ్లోటింగ్ గర్ వాటర్ ఇట్ ఇస్ రైట్ బిఫోర్ యాడింగ్ షుగర్ ఎగ్ ఈ సింక్డ్ వాటర్ ఇస్ ఈస్ దిఫరెన్స్ బిట్వీన్ ద నార్మల్ వాటర్ అండ్ షుగర్ వాటర్ అంటే షుగర్ వాటర్ కంటైన్ మోర్ డెన్సిటీ దెన్ ఎగ్ దట్స్ వై